ఎంతోమంది ప్రజలకు ఆ దుర్గమ్మ తల్లి పెద్ద పులి రూపంలో దర్శనమిచ్చిన విషయం మీలో ఎంతమందికి తెలుసు? పాల్వంచ అనే ప్రాంతం దట్టమైన అడవితో, వన్యమృగాలతో నిండిపోయి ఉండేది. అటువంటి అడవిలో ఒక పెద్ద పులి అటు ఇటు తిరుగుతూ ఉండేది. ఒకరోజు చుట్టుప్రక్కల ప్రాంతాల వారు కట్టెల కోసం అడవికి వెళ్ళినప్పుడు మొట్టమొదటిసారిగా ఆ పెద్ద పులిని చూశారు. ఆ పులిని చూడగానే వారి గుండెలు భయంతో ఒక్కసారిగా ఆగిపోయాయి. ఆ పులి వారందరినీ చంపేస్తుందని వారి జీవితాల మీద వారు ఆశలు వదులుకున్నారు. కానీ దానికి పూర్తి విరుద్ధంగా ఆ పెద్ద పులి వారి చుట్టూ తిరిగి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వెంటనే వారందరూ ఊపిరి పీల్చుకొని ఇంటికి వెళ్ళిపోయారు. వారందరూ ఊరి జనంతో కలిసి అడవిలో ఒక పెద్ద పులి తిరుగుతుంది, అడవిలోకి వెళ్ళిన వారందరూ జాగ్రత్తలు తీసుకొని వెళ్ళి రావాలి అని ఊరి పెద్ద హెచ్చరించారు. ఒకరోజు ఒక తల్లి తన ఇద్దరు పిల్లలతో కట్టెల కోసం అడవికి వెళ్ళి తిరిగి వస్తూ ఉండగా వారి మీద ఒక ఎలుగుబంటి దాడి చేసింది. ఆ ఎలుగుబంటి నుంచి తప్పించుకునే క్రమంలో ఆ తల్లి వేగంగా పరిగెత్తి ఆ ఎలుగుబంటి నుంచి తప్పించుకొని బయటపడింది. కానీ తన ఐదు ఏళ్ల పిల్లను తనతో పాటు ఎత్తుకొని తీసుకొని రాలేకపోయింది. వెంటనే ఊర్లోకి వెళ్ళి జరిగిన విషయం అందరికీ చెప్పి ఆ ఊరి జనాన్ని అడవిలోకి తీసుకొని వెళ్ళింది. ఎక్కడైతే ఆ ఎలుగుబంటి వీళ్ళ మీద దాడి చేసిందో అక్కడికి వెళ్ళేసరికి ఆ ఎలుగుబంటి అక్కడ చనిపోయి ఉంది. దాని పక్కనే ఒక పెద్ద పులి నిలబడి ఉంది. ఆ పెద్ద పులిని చూడగానే ప్రజలందరూ వణికిపోయారు. కానీ ఆశ్చర్యంగా ఆ పెద్ద పులి ఎవ్వరినీ ఏమీ చేయలేదు. తప్పిపోయిన ఆ చిన్న పాప ఆ పెద్ద పులి తోక పట్టుకొని ఆడుకుంటూ ఉంది. ఆ పెద్ద పులి ఆ బిడ్డను తన సొంత బిడ్డలాగా సాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అడవిలో కట్టెల కోసం వెళ్ళిన వాళ్ళను, సాధు జంతువులను ఆ పెద్ద పులి ఎవ్వరినీ ఏమీ చేసేది కాదు. ఆ అడవిలోని చింత చెట్టు కిందే ఆ పెద్ద పులి ఎప్పుడూ కూర్చొని ఉండేది. ఆ పులి సాధారణమైన పులి కాదని, సాక్షాత్తు అమ్మవారి స్వరూపమేనని నమ్మడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఆ పులిని దేవతగా పూజించి దద్దోజనం, పులిహార మొదలైన ప్రసాదాలు పెట్టడం మొదలుపెట్టారు. ఆశ్చర్యంగా పులి రూపంలో ఉన్న ఆ అమ్మవారు ఆ ప్రసాదాలను స్వీకరించేవారు. ఇలా కొన్ని రోజుల తర్వాత ఆ పెద్ద పులి క్రమంగా కనిపించడం మానేసింది. అప్పటికి ఆ ప్రజలకు అర్థమైంది, సాక్షాత్తు ఆ అమ్మవారే పులి రూపంలో మన కోసం దర్శనమిచ్చారు అని ప్రజలు భావించి అప్పటి నుంచి ఆ ఊరు ప్రజలు ఆ చింత చెట్టు కింద ఒక అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేయడం మొదలుపెట్టారు. పెద్ద పులి రూపంలో అమ్మవారి దర్శనం ఇవ్వడం వలన పెద్దమ్మ తల్లి అని పూజలు చేయడం మొదలుపెట్టారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.